Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే జూలై నెల రేషన్ పంపిణీలో అయితే కనుక మనకు వివిధ కొత్త సరుకులను అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఏ ఏ సరుకులు అయితే పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా మనకు రేషన్ పంపిణీలో కొత్త రూల్స్ను కూడా అయితే తీసుకొని రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. ఈ జూలై నెల రేషన్ పంపిణీలో మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే మనకు ప్రతి నెల రేషన్ అనేది అయితే కనుక ఆ యొక్క నెల మొదటి వారంలో అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. అంటే మనకు ఒకటో తేదీ నుంచి పదో తేదీ మధ్యలో అయితే కనుక మనకు యథావిధిగా అయితే కనుక రేషన్ పంపిణీ అయితే చేసేవాళ్ళు అనమాట. ఈ రేషన్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అందులో మొదటి చూసుకున్నట్లయితే మనకు అంత్యోదయ అన్నా యోజన కింద రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరొక రెండేళ్లు పొడిగిస్తూ కేంద్రం అయితే కనుక ఇదివరకు అయితే నిర్ణయం తీసుకునింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఇది కొనసాగుతుందని అయితే ప్రకటించింది. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ కింద అయితే అందిస్తారనమాట. అయితే ఈ చక్కెర సేకరణ పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు అయితే కనుక చూసుకోవడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క జూలై రేషన్ పంపిణీలో చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈసారి ఏ ఏ పద రేషన్లో సరుకులు ఇస్తారనేది అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మనకు బియ్యం అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మనిషికి ఐదు కేజీల బియ్యం అనేది ఉచితంగా అయితే అందిస్తారు. వీటితో పాటు మనకు చక్కెరను, కందిపప్పు అయితే అందిస్తారనమాట. సో కందిపప్పు ఏంటంటే కనుక మనకు కొద్ది గత కొద్ది రోజులుగా అయితే కనుక అందించడం లేదనమాట చాలా వరకు. సో ఈసారి కందిపప్పు అనేది అయితే కనుక ఖచ్చితంగా అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు రాగి పిండి, గోధుమ పిండిని కూడా అయితే అందించడం జరుగుతుందనమాట. సో మనకు రాగి పిండి చూసుకుంటే కనుక మనకు కేజీ పదిహేను పదిహేను రూపాయల చొప్పున అయితే అందిస్తారు కేజీ ప్యాకెట్. అలాగే మనకు ఈ యొక్క గోధుమ పిండి చూసుకుంటే కేజీ ఇరవై రూపాయలకైతే కనుక ఆ యొక్క ప్యాకెట్ కూడా అయితే అందించడం జరుగుతుందన్నమాట. సో మనకు ఇది వరకు ఏంటంటే కనుక కొన్ని ప్రాంతాల్లో రాగులు, జొన్నలు, గోధుమలు అయితే కనుక అందించేవాళ్ళు. సో ఇప్పుడు మనకి ఈ యొక్క రాగి పిండి, గోధుమ పిండి అయితే కనుక ఈ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ నెల రేషన్ పంపిణీకి సంబంధించి ఈ యొక్క రేషన్ మొబైల్ వాహనాలు ఉన్నాయి కదా, సో వాటి ద్వారా కాకుండా నార్మల్గానే రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తర్వాత మళ్ళీ మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఏంటంటే కనుక కొత్త రేషన్ కార్డులను అయితే కనుక మనకు త్వరలోనే అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. ఇప్పుడు ఎవరైనా కానీ ఇంకా అర్హత ఉండి ఇంకా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోకపోతే కనుక మనకు ఆ అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే త్వరలోనే స్టార్ట్ అవుతుంది. సో మీరు ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకోవచ్చు. వీటి అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఏంటంటే కనుక మనకు ఈ యొక్క ఎన్నికల్లో హామీల్లో భాగంగా పండుగల కానుకలు అనేది అయితే కనుక యథావిధిగా ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే గతంలో తెదేపా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనకు ఈ యొక్క సంక్రాంతి కానుకగా కానివ్వండి, క్రిస్మస్గా కానుకగా, లేదంటే కనుక రంజాన్ తోఫాగా, లేదంటే మనకు ఈ యొక్క ఉగాది పండుగ కానుకగా సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో అప్పుడు ఆ సరుకుల్లో చూసుకున్నట్లయితే మనకు బెల్ల బెల్లం ఇచ్చేవాళ్ళు, ఆ ఆయిల్ ఇచ్చేవాళ్ళు, తర్వాత ఉప్పు ఇచ్చేవాళ్ళు, తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క గోధుమ పిండి కానీ శనగలు ఇచ్చేవాళ్ళు, అదేవిధంగా మనకు మరికొన్ని ఐటమ్స్ ఇచ్చే ఇచ్చేవాళ్ళు అనమాట. సో పసుపు ఇచ్చేవాళ్ళు, తర్వాత మనకు బెల్లము ఇచ్చేవాళ్ళు, ఇక కొన్ని మరి కొన్ని గోధుమలు ఇచ్చేవాళ్ళు. ఇట్లాంటివి అయితే కనుక అప్పుడు మనకు ఆవు నెయ్యి కూడా అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో మనకు ఇవన్నీ అయితే కనుక అప్పుడు పండుగల కానుకల కింద అయితే కనుక ఈ సరుకులన్నీ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు నుంచి ఈ పండుగలు ఏ వచ్చినా సరే ఆ పండుగలకు సంబంధించి ఈ కానుకలను కూడా అయితే కనుక అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో మనకు ఇప్పుడు ఏమన్నా పండుగలు వచ్చినాయి అనుకోండి, ఆ పండుగల కానుకలు కూడా అయితే కనుక మనకు సీఎం చంద్రబాబు నాయుడు అయితే కనుక ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేస్తామని అయితే చెప్పారు. ఇప్పుడు మనకు ప్రస్తుతం ఏంటంటే కనుక ఈ జూలై నెల నుంచి అయితే కనుక రైస్ ఇస్తారు, కందిపప్పు, చక్కెర, అదేవిధంగా మనకు ప్రస్తుతానికైతే కనుక రాయపిండి, గోధుమ పిండి అయితే అందించడం అయితే జరుగుతుందనమాట. ఇంకా మరికొన్ని కొత్త ఐటమ్స్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో అవన్నీ మనకు తొందరలోనే అప్డేట్స్ అయితే రానున్నాయి, ఏ ఏ సరుకులు ఇస్తారనేది అయితే కనుక. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది అయితే మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.